Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి బీఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుండి మనకి group B and group C ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా central government jobs, constable and S I పోస్టులకు రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి మనకి శాలరీ ఫిఫ్టీ థౌజండ్ నుండి ఉంటుందండి. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే R E C T T dot B S F dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే ఇక్కడ మనకి స్టార్టింగ్ ఇచ్చారు కరెంట్ రిక్రూట్మెంట్ ఓపెనింగ్స్ అని. మనం ఆల్రెడీ పారామెడికల్ స్టాఫ్ గురించి వీడియో చేసాము. ఇప్పుడు మనము బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఎస్ఎంటీ దీని గురించి చూస్తున్నాము ఈ వీడియోలో. కాబట్టి ఇక్కడ వ్యూ డీటెయిల్స్ అని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Home Affairs Directorate General Border Security Force వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది second notification, group B and group C positions అండి. Non gazetted, non ministerial post అనమాట. ఇవి ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి, మేల్ అండ్ ఫీమేల్. అదేవిధంగా దీనికి ఇది దేనికి ఎక్కడి నుంచి అంటే ఇది ఏ డివిజన్ అంటే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు ఎస్ఎంటి డబ్ల్యూకేఎస్పి వీళ్ళు మనకి ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఈ డివిజన్లో group B and group C పొజిషన్స్కి ఇస్తున్నారు. గ్రూప్ బి కిందకి ఏమొస్తాయంటే ఎస్ఐ పోస్టులు వస్తాయి. గ్రూప్ సిలో అన్నీ కూడా కానిస్టేబుల్ పోస్టులు. ఆ కానిస్టేబుల్లో కూడా మళ్ళీ వివిధ రకాల పోస్టులు ఉన్నాయన్నమాట. సో డీటెయిల్స్ చూద్దాము. First S I vehicle vehicle mechanic. First S I vehicle mechanic. ఇందులో మీకు టోటల్ త్రీ పోస్టులు ఉన్నాయి. త్రీ కూడా ఒకటి ఓబీసీ వాళ్ళకి అలాట్ చేశారు అండ్ అన్రిజర్వ్డ్ టూ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి పే లెవెల్ సిక్స్ ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే వచ్చి మీకు thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred వరకు కూడా ఉంటుందండి. అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని మీకు ఫిఫ్టీ థౌజండ్ వరకు శాలరీ అయితే వస్తుందన్నమాట. అదేవిధంగా గ్రూప్ సిలో constable, O T R P constable, S K T, fitter, carpenter, auto electric, vehicle mechanic, B S T S, upholsterer, ఇలా ఈ విధంగా డిఫరెంట్ పొజిషన్స్ ఇచ్చారు. వీటికి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి థర్టీ ఫోర్ ఉన్నాయి. ఆ థర్టీ ఫోర్లో కూడా స్ప్లిట్ చేస్తున్నారనమాట. అన్రిజర్వ్డ్ కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. దీనికి లెవెల్ త్రీ ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే వచ్చి twenty one thousand seven hundred నుండి sixty nine thousand one hundred వరకు కూడా ఉంటుంది. అంటే మీకు థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు పైనే వస్తుందన్నమాట శాలరీ. దీనికి Last Date వచ్చేసి Thirty days from the date of publication అంటున్నారు. అంటే మీకు జూన్ సెవెంటీన్త్ వరకు కూడా టైం ఉందన్నమాట. ఈలోపు మీరు అప్లై చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఇచ్చారు అంటే ఎస్ఐ పోస్ట్ ఉంది కదా, గ్రూప్ బి వెహికల్ మెకానిక్, దానికి త్రీ ఇయర్స్ డిప్లొమా కోర్స్ అనేది చేసి ఉండాలి. అది కూడా ఇందులో automobile engineering or mechanical engineering. So automobile కానీ మెకానికల్లో డిప్లొమా చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. Next constable technical matriculation or tenth class చేసుంటే చాలు. అంటే టెన్త్ పాస్ అయిన వాళ్ళు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ సర్టిఫికేట్ అనేది ఉండాలంటున్నారు. మీకు three year work experience in respect to trade, అంటే ఈ పర్టికులర్ దానిలో మీకు త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా కావాలన్నమాట. దీనికి ఏజ్ రిలాక్సేషన్ ఎలా ఉంటుందంటే ఎస్ఐ పోస్ట్కి వచ్చేసి మీకు థర్టీ ఇయర్స్ ఉండాలండి. అండ్ మీకు గవర్నమెంట్ సర్వెంట్స్కి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా కూడా ఉందన్నమాట. కానిస్టేబుల్ టెక్నికల్ గ్రూప్ సి పోస్టులకు వచ్చేసి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలన్నమాట. నెక్స్ట్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి ఫార్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఉందండి. And age relaxation S C S T వాళ్ళకి ఎలా ఉందంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. గ్రూప్ సి పోస్టులకి అన్రిజర్వ్డ్ ఓబీసీ మీకు గవర్నమెంట్ సర్వీస్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ విడోస్, డైవర్స్డ్ ఉమెన్ ఈ విధంగా ఉంది. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా ఏ కేటగిరీకి వస్తారో ఆ విధంగా చూసుకోవాలన్నమాట. దీనికి కూడా మీకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది ఉంటుందండి. దానికి మీకు ఎస్ఐకి కానిస్టేబుల్ రెండింటికి కూడా హైటు, చెస్ట్, వెయిట్ మీకు ఎంత ఉండాలి మెజర్మెంట్స్ మేల్ అండ్ ఫీమేల్ రెండు కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మీకు ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట మనకి. నెక్స్ట్ దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే post of sub inspector and constable రెండింటికి కూడా సెలక్షన్ ప్రాసెస్ ఫస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో దానిలో రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారండి. ఏమేమి ఉంటాయంటే పార్ట్ ఏ, బి, సి ఈ విధంగా ఉంటుంది. ఏలో general English, general awareness, technical subjects ఇలా ఈ విధంగా ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ వచ్చి మీకు హండ్రెడ్ క్వశ్చన్స్కి ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ అనమాట. డ్యూరేషన్ టూ అవర్స్ ఉంటుంది. అదేవిధంగా దీనికి ఎస్ఐ పోస్ట్కి సిలబస్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అన్నీ కూడా చెక్ చేసుకోండి మీరు. ఏమేం టాపిక్స్, ఆ టాపిక్లు ఏమేంటి అనేది కూడా ఇస్తున్నారు క్లియర్గా. అదేవిధంగా కానిస్టేబుల్ పోస్ట్కి రిటన్ టెస్ట్కి ఏముంటుందంటే ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే. దీనికి part A, B, C, D four parts ఉంటాయి. ఎస్ఐకి త్రీ ఉన్నాయి, దీనికి ఫోర్ ఉన్నాయి. దీనికి కూడా total number of questions four hundred ఉన్నాయి.
Total number of questions hundred, each క్వశ్చన్కి వన్ మార్క్ అనమాట. టూ టూ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. Numerical ability, reasoning, general awareness, general science ఈ విధంగా సబ్జెక్ట్స్ అయితే ఇస్తున్నారు. క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నారండి. ఓబీసీ, ఈడబ్ల్యూఎస్, జనరల్ వాళ్ళకైతే థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే థర్టీ త్రీ పర్సెంట్ రావాలి. మీకు సెకండ్ ఫేజ్లో ఏముంటుందంటే రిటన్ టెస్ట్ త్రూ అయిన వాళ్ళకి మాత్రమే మీకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది పెడతారు. దీని తర్వాత మీకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ పెడతారు. దానికి ఏమేమి ఉంటుంది? రన్నింగ్ ఉంటుంది, మేల్కి ఎంత, ఎన్ని కిలోమీటర్స్, ఎన్ని మినిట్స్, ఫీమేల్కి కూడా చెక్ చేసుకోండి. అదేవిధంగా మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత తర్వాత మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది తీసుకుంటారు. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. అది కూడా ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో same website R E C T T dot B S F dot G O V dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి మీకు సెవెంటీన్త్ జూన్ సెవెంటీన్త్ వరకు కూడా టైం ఉందండి. అప్పటి వరకు మీరు అప్లై చేసుకోవాలన్నమాట. దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే candidates to pay two hundred rupees for group B, అంటే గ్రూప్ బి పోస్ట్ అంటే ఎస్ఐ పోస్ట్ అనమాట. వాళ్ళకి జనరల్ వాళ్ళు టూ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అదేవిధంగా గ్రూప్ సి పోస్ట్ ఉంది కదా, అంటే కానిస్టేబుల్ పోస్ట్, దానికి హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. దానితో పాటు forty seven point two service charges అనేది పే చేయాలి. Two hundred plus forty seven plus hundred plus forty seven ఈ విధంగా మీరు పే చేయాలండి. అది మీరు నెట్ బ్యాంకింగ్ అయినా క్రెడిట్ కార్డ్ అయినా ఈ విధంగా ఏ ఏ పద్ధతిలో అయినా పే చేయొచ్చు అనమాట. ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఉమెన్ ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, B S F serving personnels and ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఎగ్జామినేషన్ ఫ్రీ ఫీ కూడా లేదనమాట. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేదండి. వీళ్ళందరూ కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి, మీరు చెక్ చేసుకోండి. తెలుగు రాష్ట్రాల వాళ్ళకి అయితే బెంగళూరు ఉంది నియర్లీ, సో అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అండి. బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఏజ్ లిమిట్ కూడా మీకు మంచిగానే ఇచ్చారు. And group B, group C పొజిషన్స్కి ఇచ్చారు. మీకు గ్రూప్ బికి డిప్లొమా ఉంటే సరిపోతుంది, ఆటోమొబైల్ అండ్ మెకానికల్ ఇంజనీరింగ్. అదేవిధంగా కానిస్టేబుల్కి టెన్త్ క్లాస్ అర్హతతో ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.